తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్కు సమస్యలతో ప్రజలు పోటెత్తారు. అర్హతలు ఉన్న గత ఐదేళ్లుగా పింఛన్లు దక్కని వారు, వైసీపీ నేతల భూ కబ్జా బాధితులు, వివిధ తీవ్ర సమస్యలతో సతమతమవుతున్న వారు అర్జీలు ఇచ్చేందుకు తరలివచ్చారు. మంత్రులు, తెలుగుదేశం కీలక నేతలు వారి నుంచి వినతులు స్వీకరించారు. నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పార్టీ కార్యాలయానికి వచ్చి ప్రజల నుంచి వినతులు స్వీకరించనున్నారు.
ఎన్టీఆర్ భవన్లో మంత్రి గొట్టిపాటి రవి, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎమ్మెల్సీలు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, అశోక్ బాబు సమస్యలు విన్నవించుకునేందుకు వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అడ్డగోలు నిబంధనలతో గత ప్రభుత్వం పింఛన్లు తొలగించిందనే ఫిర్యాదులతో పాటు బలవంతపు భూ మార్పిళ్లు, వైకాపా నేతల భూ కబ్జాలు, అక్రమ కేసులు వంటి ఫిర్యాదులతో ప్రజలు పెద్ద ఎత్తున వినతులు సమర్పించారు. తెలుగుదేశం శ్రేణులపై నమోదైన అక్రమ కేసులపై వివిధ జిల్లాల ఎస్పీలతో నేరుగా మాట్లాడినట్లు మంత్రి గొట్టిపాటి రవి తెలిపారు.
ఎక్కువ వచ్చినాయి పెన్షన్ సంబంధించిన ఇష్యూస్ వచ్చినాయి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇల్లు పెద్దగా ఉందని చెప్పి, లేకపోతే వాళ్ళ తండ్రిలో ఎవరో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉద్యోగాలు చేస్తున్నారనో, లేకపోతే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు పెరిగిందనో, ఇట్లాంటి వాటి కోసం ఎక్కువగా పెన్షన్ సంబంధించి వస్తున్నాయి. ముఖ్యంగా మరొకటి వచ్చేసరికి భూములు సంబంధించి వస్తున్నాయి అనమాట. అది కూడా ఏంటంటే భూముల్ని మార్చుకొని ఎక్కించుకొని వాళ్ళు బలవంతంగా వాళ్ళు కింద భూములు మార్చుకోవటం, బలవంతంగా ఆక్రమణ చేసుకోవటం భూముల్ని గత గవర్నమెంట్లో అవి ఒకటి ఎక్కువగా వస్తున్నాయి.
తెలుగుదేశం పార్టీకి చెందిన వారిమని అక్కసుతో వంద శాతం వైకల్యం ఉన్న తన కుమారుడికి గత ప్రభుత్వం ఐదేళ్లుగా పింఛను ఇవ్వకుండా వేధించిందంటూ కృష్ణా జిల్లా పెనమలూరుకు చెందిన దివ్యాంగుడి తండ్రి చుండూరు బాబు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుడి దగ్గరికి స్వయంగా వెళ్లి పరిశీలించిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి పింఛను మంజూరు దిశగా చర్యలు తీసుకున్నారు.
ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలండి. ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇట్లా మంచంలోనే ఉంటున్నాడు సార్. లేదండి, ఇప్పటి నుంచి పోయిన ఐదేళ్లు పెట్టానండి. ఐదేళ్లలో అప్పుడు రాలా. అధికారులు వస్తున్నారు వెళ్తున్నారు, సరే అయిపోద్ది అంటున్నారండి. సార్ ఏమన్నారు, ముఖ్యమంత్రి గారిది చెప్పి ఇమీడియట్లీగా పెన్షన్ వచ్చి ఏర్పాటు చేస్తానయ్యా అన్నారు సార్.
కుమారుడు చనిపోయాడనే బాధలో తాముంటే తెలుగుదేశం వాళ్లమని మాజీ మంత్రి అంబటి రాంబాబు బీమా కూడా రాకుండా చేశారని సత్తెనపల్లి నియోజకవర్గానికి చెందిన బాధితురాలు వాపోయారు.
అబ్బాయికి యాక్సిడెంట్ అయింది సత్తెనపల్లి ధూళిపాలలో. అయితే అప్పుడు అంబటి రాంబాబు ఏం పట్టించుకోలేదు. ఆఫీస్కి వెళ్ళినా కూడా మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. ఇంకా మాటలు కూడా అన్నారు, తెలుగుదేశం గల్లి తిరుగుతున్నారు, అటు తిరుగుతున్నారని మాకు బీమా కూడా అందకుండా చేశారు. మా ఆయన పనులు కూడా ఆపించారు. చాలా బాధల్లో ఉన్నాం, బాకీల్లో ఉన్నాం. చేతికి వచ్చిన కొడుకు చనిపోయాడు. ఇప్పటికీ ఏం పని చేయలేకపోతున్నా. నా భర్త ప్రతిరోజు తాగుతున్నాడు బాధతో.
మానసిక స్థితి సరిగ్గా లేని తన కుమారుడు సునీల్ కుమార్ కు చికిత్స చేయిస్తామని తీసుకెళ్లిన ఓ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు అతన్ని బలి తీసుకున్నారని విజయవాడకు చెందిన నిర్మలా కుమారి కన్నీరు మున్నీరుగా విలపించారు. వైసీపీ నేతలు తమ భూమిని కబ్జా చేశారంటూ మరో వ్యక్తి అర్జీ ఇచ్చినట్లు తెలిపారు.
మా బాబుకి ఈ మధ్య ఇరవై ఒక్క సంవత్సరాలండి. మా బాబుకి బాబు సూసైడ్ చేసుకుంటా సూసైడ్ చేసుకుంటా అని సూసైడ్ ప్రయత్నాలు చేస్తున్నాడండి. అది ఇంటి దగ్గర నవజీవన వాళ్ళు ఉండి మేము కౌన్సిలింగ్ ఇప్పిస్తాము హాస్పిటల్లో అని చెప్పేసి నమ్మించారండి. ఏమేం చేశారండి, బాబు పాయిజన్ అయిపోయాడు. ఒక నాలుగు రోజులకే పురుగులు వచ్చేసాయి బాబుకి.
విశ్వ ప్రయత్నాలన్నీ నా బాబు మీద ట్రైనింగ్ అయ్యి వాళ్ళు ఆఖరి కిడ్నీలు తీసేసుకొని డిసెంబర్ పదకొండో తారీఖు నా బాబు చనిపోయాడని చెప్పి నాతో బెదిరించి సంతకాలు పెట్టించేసుకొని బాబుని బయట పెట్టేసేసారండి. చంద్రబాబు నాయుడు గారండి, మీరు మా సీఎం గారు రావటం మా బోటోళ్ళు పేదలకి మా అదృష్టం అన్నా. కానీ నేను బిడ్డలు కోల్పోయానన్నా, వాళ్ళని మాత్రం చర్య తీసుకుంటామని నీ మీద నమ్ముతున్నాను అన్న.
నాకు రెండు వందల మూడు చదరపు గజాల స్థలం ఉంది. దాన్ని వైసీపీ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ ప్రెసిడెంట్ గారు ప్రోత్సాహంతో ఆ యొక్క దొంగ రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది మా యొక్క ల్యాండ్ని. అది మా పూర్వీకులైనటువంటి లక్ష్మీకాంతమ్మ గారికి సంబంధించిన ఆస్తిని దొంగ రిజిస్ట్రేషన్ చేయించడం తిమ్మాపురం గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారి ద్వారా జరిగింది. కావున ఈ యొక్క సమస్యని నాకు న్యాయం చేయాలనేసి మన తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి వరకు వచ్చాము.
ఇవాళ ఉదయం పదకొండు గంటల నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ శ్రేణులకు అందుబాటులో ఉండనున్నారు. ప్రజల వద్ద నుంచి వినతి పత్రాలను స్వీకరిస్తారు.